నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ఎనర్జీ vastu ఎక్స్పర్ట్ Domala Nagendra గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
సార్ నమస్కారం.
గురుగారు, నేటి బాలలే రేపటి పౌరులు అని అంటారు. అయితే అలాంటి బాలలు చాలా ఆనందంగా గడపాల్సిన జీవితాన్ని అతి చిన్న వయసులోనే అసలు వాళ్ళకి ఏం కష్టం వస్తుందో కూడా తెలియని పరిస్థితుల్లోని తల్లిదండ్రులు చేసిన తప్పిదాలో లేకుంటే ఎవరో చేసిన పాపాలు వీళ్ళకి అంటుకోవడం వల్లనో వీరు బలైపోతున్నారు. అయితే వీళ్ళ మరణాలకి కారణం ఈ వాస్తుపరంగా ఏ విధంగా ఉండవచ్చు అంటారు? లైక్ ఎందుకంటే ఇన్సిడెంట్ లాస్ట్ కాకినాడలో జరిగిన ఇన్సిడెంట్ కావచ్చు, లేకుంటే రీసెంట్గా మన హైదరాబాద్లో జరిగిన తల్లిదండ్రులు పిల్లలకి విషం పెట్టి వాళ్ళు ఆ విషాన్ని తిని పిల్లలకు కూడా తినిపించి చంపేసిన ఈ ఘటన ఏదైతే ఉందో అది మనసుల్ని చాలా బాధాకరంగా చేస్తున్నాయి. అంటే చిన్న పిల్లలు వారికి భవిష్యత్తు ఎంతో ఉంది, మరి అలాంటి పిల్లల మీద ఇలాంటి ప్రభావం పడుతుంది అంటే మరి వాస్తుపరంగా ఇది ఎలా ఉంటుందంటారు అసలు?
మంచి ప్రశ్న వేశారండి. ఈ మధ్య కాలంలో ఇవి పెరుగుతూ ఉన్నాయి, రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. సో నిన్న కూడా ఇన్సిడెంట్ హైదరాబాద్ అమీన్పూర్ ఏరియాలో ఒక తల్లి ఏం చేసింది అంటే ముగ్గురు పిల్లలకు పెరుగులో విషమిచ్చి చంపేసింది. తను కూడా పాయిజన్ తీసుకుంది, ముగ్గురు పిల్లలు చనిపోవడం జరిగింది. సో అంతకన్నా ముందు హైదరాబాద్ హబ్సిగూడలో కూడా అతను హైలీ క్వాలిఫైడ్, తను ఒక లెక్చరర్ అయి ఉండి ఇద్దరు పిల్లలు, అంటే అమ్మాయి నైన్త్ క్లాసు, అమ్మాయి కాస్త పెద్దది, బాబు కూడా పెద్దవాడే, వాళ్ళకు కూడా చంపేయడం జరిగిందనమాట. అంటే పిల్ల తల్లి పిల్లల్ని చంపేశారు, తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు. అంతకన్నా ముందు జీడిమెట్లో కూడా ఇదే జరిగిందండి. అతను వాళ్ళు నాకు బాగా తెలిసిన వాళ్ళే. అతను ఏం చేశాడంటే పిల్లల్ని ఇద్దరిని చంపేసి భార్య భర్తలు ఇద్దరు చనిపోయారు. సో రీసెంట్గా కాకినాడలో కూడా చిన్న పిల్లల్ని అతను ఒక ఆఫీసర్, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, అంటే క్వాలిఫైడే.
అవును
ఇక్కడ చూడండి హబ్సిగూడలో జరిగింది తను లెక్చరరే, తర్వాత జీ జీడిమెట్లో జరిగింది తను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. సో కాకినాడలో జరిగింది సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే వీళ్ళు చదువుకున్న పరిజ్ఞానం ఉన్న మూర్ఖులు, అంటే నాలెడ్జబుల్ పీపులే. వాళ్ళకు నాలెడ్జ్ ఉంది, తెలివి ఉంది, సామాజిక పరిజ్ఞానం ఉంది, అవగాహన ఉంది. అయినా వీళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారు, ఇలాంటి పరిణామాలు ఎందుకు జరుగుతున్నాయి అనేది మీ క్వశ్చన్ అంతే.
అవును.
సో దీంట్లో నా పరంగా ఒక vastu ఎక్స్పర్ట్గా ఆల్రెడీ నేను చాలా వీడియోలు చేశానండి. చంపడము, చనిపోవడానికి అసలైన కారణం ఏంటి అని నైరుతి అని చెప్పి చెప్తూ ఉంటాను. ఇంట్లో నైరుతి భాగము అంటే నిరృతి అనే రాక్షసుడికి ఏం కావాలి అంటే శవాలు కావాలి. తన తన వాహనము శవం అన్నమాట. సో చూడండి, పూర్వకాలం నుంచి ఏం చేసేవాళ్ళు, ఇంట్లో ఎవరైనా చనిపోతే తద్దినాలు పెట్టేవాడు. టెన్త్ డే, లెవెన్త్ డే సంవత్సరీకం అని చెప్పేసి ఇయర్లీ ఫంక్షన్ జరుగుతూ ఉండేది. సో ఇప్పుడు కాలక్రమేణా అవన్నీ కట్ అయిపోయాయి. సో దాని మూలంగా ఏమవుతుంది అంటే ఈ మరణాలు చేసి, అంటే చనిపోవడం, చంపడం ఇన్సిడెంట్ ద్వారా జనాలను పోగు చేసి జనాలను పిలవడం అనేది ఆ నైరుతి చేసే మాయ. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏదైనా ఇంట్లో జరిగిందనుకోండి, ఇప్పుడు పిల్లల్ని చంపేశాడు, అక్కడ కారణం ఏంటి అంటే ఆ ఇంట్లో నైరుతిలో దోషం ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ డౌట్ ఏమాత్రం లేదు. సో ఎవరు కూడా ఆ ఇంట్లోకి పోయినప్పుడు రెంట్కి వెళ్ళారు, ఇక్కడ హబ్సిగూడలో జరిగిన ఇంట్లో వాళ్ళు కిరాయికి వెళ్ళి ఎయిట్ మంత్సే అయిపోయింది. ఎందుకు అక్కడ చనిపోయారు, ఆత్మహత్య చేసుకున్నారు అంటే ఆ ఇల్లు చేసిన మాయ అండి.
మ్మ్.
ఎక్కడైనా అంతే, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంటే నైరుతిలో డిస్టర్బెన్స్ ఉంది అనుకోండి, ఖచ్చితంగా ఆ ఇల్లు ఏం చేస్తుందంటే ఇంట్లో శవాలనే కోరుకుంటూ ఉంటుంది. కొన్ని చోట్ల చూడండి యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. సో నా వీడియోలో చెప్తుంటాను, నైరుతిలో ఎక్కడో అమెరికాలో ప్రమాదం జరిగితే అబ్బాయి కానీ అమ్మాయి ఇండియాకి వస్తూ ఉంటుంది, వాళ్ళ ఇంటికి శవం వస్తూ ఉంటుంది.
మ్మ్.
దీనికి కారణం ఏంటంటే ఇంట్లో ఉన్న నైరుతి దోషం. చాలామంది ఇప్పుడు బిల్డింగ్స్ పెరిగిపోతూ ఉన్నాయి, కాలక్రమేణా బిల్డింగ్స్ పెరుగుతూ ఉన్నాయి, వాస్తుని ఎవరు పట్టించుకోవట్లేదు, ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ కట్టేస్తున్నారు.
మ్మ్.
సో ఆ ఇంటికి వాళ్ళు ఉంటున్న ఇంట్లో, వాళ్ళు ఉంటున్న ఫ్లోర్లో, వాళ్ళు ఉంటున్న పోర్షన్లో నైరుతిలో దోషం గనక ఉంటే ఖచ్చితంగా ఆత్మహత్యలు కానీ లేదా చంపడం కానీ చనిపోవడం కానీ ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది.
అవును
రీజన్ ఏంటి? ఆ ఇంట్లో శవాలు కావాలి కదా, శవాన్ని ఇల్లే తయారు చేసుకుంటూ ఉంటుందండి. Very simple formula. అందుకే నేనేం చెప్తాను అంటే దీనికి చదువుకు సంబంధం లేదు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళంతా చదువుకున్న వాళ్ళే కదా, నాలెడ్జబుల్ పీపులే కదా.
అవును
మరి అలా ఎందుకు చేసుకున్నారు? వాళ్ళ జీవితంలో అనుకున్నారా అలా చనిపోతా అని? వాళ్ళు అనుకున్నారా? పిల్లల్ని చంపుతా అనుకున్నారా? వాళ్ళు చనిపోతా అనుకున్నారా? కలలో కూడా ఊహించలేదు. వాళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ ఇంట్లో ఉన్న నైరుతి అంటే నిరృతి అనే రాక్షసుడు చేసిన మాయ, ఆ నైరుతి డ్యామేజ్ మూలంగా వాళ్ళ మధ్య అలజడి స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో అస్తమాన ఫస్ట్ వద్దనుకుంటారు, పోస్ట్పోన్ చేసుకుంటారు, కానీ అది పట్టి పీడిస్తుంది. సబ్కాన్షియస్ మైండ్ మీద దాని ఎఫెక్ట్ పడి పదే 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 ఇలా చేయాలి ఇలా చేయాలి అనిపించే విధంగా ఆ రూమ్ వాళ్ళను ప్రేరేపిస్తుంది. అంటే నైరుతి రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అంటే ఇంటి మొత్తంలో నైరుతిలో డ్యామేజ్ ఉంటే ఖచ్చితంగా పిల్లలు పేరెంట్స్ని చంపడం కానీ లేదా పేరెంట్స్ పిల్లల్ని చంపడం కానీ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇప్పుడు జరిగిన సందర్భాల్లో ముగ్గురు పిల్లల్ని తల్లి చంపేసింది. తన కలలో కూడా ఊహించలేదు, జీవితంలో కూడా అలా చేస్తుందని తను తను కూడా అనుకోలేదు, పిల్లలు కూడా అనుకోలేదు, భర్త కూడా అనుకోలేదు. సో రూమ్ చేసిన మాయ. సో అందరూ నమ్మరు. కొందరు ఏమంటారంటే vastu లేదు, అది లేదు, ఇది లేదు అంటూ ఉంటారు. కానీ సబ్కాన్షియస్ మైండ్ మీద vastu ప్రభావం ఉంటుంది, అంటే ఇంటి ప్రభావం ఉంటుంది, ఆ రూమ్ ప్రభావం ఉంటుంది, వాళ్ళ మీద అలజడి లేపుతుంది. కొన్ని చూడండి, నైరుతి బెడ్రూమ్లో కూర్చోగానే గొడవ స్టార్ట్ అవుతుంది, అల్లరి స్టార్ట్ అవుతూ ఉంటుంది. నైట్లో చూడండి, తూర్పు ఈశాన్యం దిక్కున్న డోర్ పెట్టగానే ఇట్లా గొడవలు స్టార్ట్ అవుతాయి. కొంతమందిని అడుగుతాను, గొడవలు ఎప్పుడు అవుతున్నాయి? నైటే అవుతున్నాయి. నైట్ ఎందుకు అవుతున్నాయి? ఈశాన్య డోర్ క్లోజ్ చేయగానే సో ఈశాన్యంలో ఎనర్జీ ఇంబ్యాలెన్స్ అవుతుంది. సో నైరుతి దోషంగా మారిపోగానే వెంటనే గొడవలు స్టార్ట్ అవుతాయి. నైట్ లెవెన్ ట్వెల్వ్ థర్టీ ఈ టైంలో ఎక్కువ గొడవలు పెరుగుతూ ఉంటాయి. కారణం ఏంటంటే నైరుతి దోషం. అందుకే నైరుతి ప్రాబ్లం ఉన్న ఇంట్లో తల్లిదండ్రులు పిల్లల్ని చంపడేమో కావచ్చు, కొన్ని సందర్భాల్లో పిల్లలు కూడా తల్లిదండ్రులను చంపిన సందర్భాలనే.
మ్మ్.
అది కూడా మన హైదరాబాద్లో జరిగింది.
అవును
ఒక మనవడు తాతయ్యను కూడా చంపేశాడు, ప్రముఖ పారిశ్రామికవేత్తను కూడా చంపేశాడు.
అవును
అది సంచలనం. ఇలా ఎందుకు జరుగుతుంది అని అంటే అది నైరుతి ఆ ఇంట్లో చేసే మాయ. చూడండి, ప్లేస్ ఆఫ్ చేంజ్ జరిగింది అనుకోండి, ఆలోచనలు మారిపోతాయి.
ఆ సెకండ్లో ఆ రూమ్లో నుంచి బయటికి వచ్చారనుకోండి, ఆలోచనలు మారిపోతాయి.
ఉమ్.
మీరు చూడండి, గొడవలు పెట్టుకోవడానికి కొన్ని ప్లేసులు ప్రత్యేకంగా ఉంటాయండి. ఆ ప్లేసులనే గొడవలు జరుగుతుంటాయి, అన్ని ప్లేసుల్లో గొడవలు జరగవు. వాళ్ళు గొడవ పెట్టుకోవాలని బయటికి వెళ్ళినా ప్లేస్ ఆఫ్ చేంజ్ వల్ల గొడవ జరగదు.
ఉమ్.
ఏ ప్లేస్ అయితే నెగిటివ్ ఎనర్జీని కలిగి ఉంటుందో ఆ ప్లేస్లోనే ఫైటింగ్ జరుగుతుంది, అక్కడే గొడవ పెట్టుకుంటూ ఉంటారు. సో ప్లేస్ ఆఫ్ చేంజ్ అంటే ఆ ఏరియా నుంచి మారాలి. నేనేమంటానంటే ఆ ఇంట్లో గొడవలు జరుగుతుంది, డిస్టర్బెన్స్ అవుతుంది అంటే అది వాస్తు దోషం ఉన్నట్టు. సో నైరుతిలో ప్రాబ్లం ఉందని తెలిసిపోతుంది.
ఉమ్.
అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే ప్లేస్ను మార్చేయాలి, ఆ ఇంటిని మార్చేసుకోవాలి, వేరే ప్లేస్కి వెళ్ళిపోవాలి. లేకుంటే పదే పదే సిమ్టమ్స్ ఉంటాయండి, ప్రతి దానికి సిమ్టమ్స్ ఉంటాయి. ఒకేసారి చంపడం చనిపోవడం అనేది ఎక్కడ జరగదు. సో ఆ సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి, ఆలోచనలు వస్తూ ఉంటాయి, మనల్ని వెంటాడుతూ ఉంటాయి, అవమానానికి గురవుతూ ఉంటాం. సో ఆ సిమ్టమ్స్ రాగానే కాస్త జాగ్రత్త పడాలి. బైక్ ఉందండి, ప్రతిసారి ట్రబుల్ ఇస్తుంది, ఇంజన్ ట్రబుల్ ఇచ్చింది, ట్రబుల్ ఇచ్చినప్పుడు మనం ఏం ఆలోచించాలి? సో బైక్ ప్రాబ్లం ఉంది, కారుకు ప్రాబ్లం ఉంది, ఇంజన్కు ప్రాబ్లం ఉంది అన్నప్పుడు కార్ని ఇంజన్ మార్చేసేయాలి. సో ఇంట్లో ప్రాబ్లం ఉంది అనుకోండి, సో రెంట్ వాళ్ళు అనుకోండి, ఆ ఇల్లును మార్చుకొని వేరే ఇంటికి వెళ్ళిపోవాలి. అక్కడే ఉండి ఫైట్ చేయకూడదు, ఎందుకంటే వీళ్ళు వాస్తు మార్పులు అక్కడ రెంట్ వాళ్ళు చేయలేరు కాబట్టి. ఓనర్స్ అంటే చేసుకోవచ్చండి, కానీ రెంట్ వాళ్ళు చేయలేరు కదా. సో మరి కొంతమంది క్వశ్చన్ ఏంది, సార్ మీరు నైరుతి ప్రాబ్లం అన్నారు కదా ఇంట్లో, దాని మూలంగా ఇవి జరుగుతూ ఉంటాయి అన్నారు కదా, మరి నైరుతిలో ఎలాంటి ప్రాబ్లం వస్తే ఇవి ఉంటాయి ఇంట్లో? సో ఏబిసిడి ఫండమెంటల్ చెప్తూ ఉన్నానండి. నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్లో నైరుతిలో టాయిలెట్ ఉంటుంది. సో నైరుతి టాయిలెట్ అనేది చాలా ప్రమాదం అండి.
ఉమ్.
నైన్టీన్ ఎయిటీస్లో మన కల్చర్, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కల్చర్ ఏంటంటే నైరుతిలోనే టాయిలెట్ కట్టడం అనేది మన బాత్రూమ్ టాయిలెట్ కలిపి కడుతూ ఉంటారు, నైరుతిలో కడుతూ ఉంటారు. అది కల్చర్గా వచ్చేసింది. అప్పుడు అందరూ వాస్తవాలు కూడా అలాగే చెప్పారు, అంటే నైరుతుడు ఉన్న ప్లేస్ కాబట్టి చెప్పేశారు. ఇప్పుడు కాలక్రమేణా దాని రిజల్ట్స్ మారిపోయి కొందరు అడుగుతూ ఉంటారు, సార్ వాస్తులో ఒకసారి అలా ఒకసారి ఇలా ఉంటుందా అని నన్ను అడుగుతూ ఉంటారు. అలా ఉంటుంది, ఇలా ఉంటుందా అంటే అప్డేట్ వర్షన్.
ఉమ్.
ఇప్పుడు రాజ్యాంగం చేశానండి, సిచ్యువేషన్లు బట్టి సవరణ జరుగుతూ ఉంది కదా. అలాగే ఆ అక్కడ ఉన్న టాయిలెట్ మూలంగా సో సమస్యలు వస్తున్నాయి, ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందుకనే బేసిక్ ఫండమెంటల్ ఏంది అంటే నైరుతి మూలకు నైరుతిలో టాయిలెట్ ఉండకుండా చూసుకోవడం బేసిక్ ప్రిన్సిపల్ అండి. ఆ తర్వాత సెకండ్ పాయింట్ వచ్చేసి ఆ ఇంటికి వీధి పోట్లు ఉంటాయని, దక్షిణ నైరుతి వీధిపోటు కావచ్చు, పడమర నైరుతి వీధిపోటు కావచ్చు.
ఉమ్. అవును.
ఈ వీధి పోట్లు ఉన్నాయనుకోండి ఖచ్చితంగా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. సో పడమర నైరుతి వీధిపోటు ఉంటే యజమాని కొడుకు కానీ యజమానికి జెంట్కి అనమాట.
ఉమ్.
దక్షిణ నైరుతి వీధిపోటు ఉందనుకోండి, అది లేడీకి కానీ లేడీ పెద్ద కుమార్తె కూడా అటాక్ జరిగే అవకాశం ఉంటుంది. అంటే దక్షిణము ఆడవారిది, పడమర మగవారికి సంబంధించింది. అంటే వీధి పోట్లు అనమాట. కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారంటే కాంపౌండ్లోనే డిఫరెన్స్ ఉంటుంది. అంటే నైరుతి తగ్గుతుంది, వాయుము పెరుగుతుంది. నైరుతి తగ్గి వాయుం పెరిగిందంటే చూడండి డెత్తులు ఎన్నో జరుగుతాయి.
ఉమ్.
కొన్ని డెత్తులు సంచలనం అవుతాయి. సంచలనం సంచలనానికి కారణం ఏంది? వాయుంలో ఇంబ్యాలెన్స్ ఉంటే సంచలనం అవుతుంది. దావాలంగా వార్త బయటికి పంపిస్తూ ఉంటుంది, పేపర్లో వస్తుంది, టీవీలో వస్తుంది, పబ్లిక్ చర్చకు. అంటే వాయుం కారణం. వాయుం అంటే గాలి కదా, ఆ గాలి బయటికి పంపిస్తుంది. అది ఇంబ్యాలెన్స్ అయింది అంటే నైరుతి తగ్గింది, వాయువ్యం పెరిగింది, లేదా వాయువ్యం తగ్గచ్చు, నైరుతి పెరగచ్చు. ఈ రెండు కలిసినాయి అనుకోండి, అప్పుడు జరిగే ఇన్సిడెంట్ దావాలంగా బయటి ప్రపంచానికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం చర్చించుకున్న పేర్లను మనకు ఎలా తెలిసాయండి? టీవీలో చూసాం, పేపర్లో చూసాం, పబ్లిక్లోకి వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఏముంటుంది? నైరుతి వాయు దోషం ఉంటుంది. వాయు దోషం ఉందంటే వార్త బయటికి పంపిస్తుంది. నైరుతి దోషం అంటే డెత్ ఇన్సిడెంట్ జరిపి బయటికి పంపిస్తూ ఉంటుంది. అందుకే అంటే నైరుతి పెరగకూడదు, తరగకూడదు. దానికి వాయుం తోడైంది అనుకోండి, వార్త బయ బయటికి పంపించేస్తూ ఉంటుంది. సో ముఖ్యంగా కాంపౌండ్ చెకింగ్ చేసుకోవాలండి. కాంపౌండ్లో హెచ్చు తగ్గులు అసలే ఉండకూడదు. నైరుతిలో ఆటలు ఆడుకోకూడదు. ఇప్పుడు ఎవరైనా, నేను ఈ వీడియో ముఖంగా చాలామందికి ఏం చెప్తున్నానంటే, బయట యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. సరే, యాక్సిడెంట్స్ కారణం ఏంటి అంటే మీ ఇంట్లో ఉన్న నైరుతి దోషమేనండి. మీరు చూసుకోండి నైరుతిలో. సార్ నేనేమి నమ్మను, మేము నమ్మమండి, అవి మాకు ఇష్టం లేదు అనుకుంటే ప్రమాదాలు కొని తెచ్చుకున్నట్టే. నేను చాలా వీడియోలలో నైరుతి గురించి చెప్తున్నాను, మీరు చెక్ చేసుకోండి. నైరుతిలో ఎలాంటి దోషాలు ఉంటే ఇప్పుడు చెప్పిన అన్ని ఫండమెంటల్సే అండి. వీటి మూలంగా ఏమవుతుంది, కొన్ని ఇళ్లలో నైరుతిలో స్టెప్స్ వస్తాయి. ఇప్పుడు మనకు సౌత్ కానీ వెస్ట్ కానీ స్టెప్స్ ఇచ్చినప్పుడు ఈ స్టెప్స్ కాంపౌండ్ కలిసిపోయి ఉంటుంది. స్టెప్స్ కాంపౌండ్ కలిసింది అంటే నైరుతి పెరిగిపోయిందండి. Very simple logic. నైరుతి పెరిగింది అని అంటే ఇంకో కొన్ని సందర్భాల్లో నైరుతి పెరిగిందంటే మళ్ళీ దానికి ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. మరికొన్ని సందర్భాల్లో సిక్స్టీన్త్ పిల్లర్ అని ఉంటుంది. అంటే పదిహేను పదహారో పిల్లర్ తీసుకొచ్చేసి మెట్ల పక్కన ఇస్తారు. అది నైరుతి మెట్లకు వేసారనుకోండి, విపరీతంగా నైరుతి పెరిగిపోతూ ఉంటుంది. సో నైరుతి మెట్లు అంటే మంచివే, కానీ మెట్లు పెరిగే విధంగా పిల్లర్ వస్తే నైరుతి పెరిగినట్టు, మెట్లను టచ్ చేస్తూ కాంపౌండ్ గోడ పోయినా కూడా నైరుతి పెరిగినట్టు. సో మెట్ల కింద నుంచి ఎలివేషన్ ఇచ్చిన ఎలివేషన్ నైరుతి మెట్ల కింద నుంచి ఎలివేషన్ ఇస్తారు గ్రౌండ్ నుంచి, అది కూడా నైరుతి పెరిగినట్టే. దాని కింద మెట్ల మెట్ల కింద బాత్రూమ్ కడతారు, టాయిలెట్ కడతారు, లేదా స్టోర్ రూమ్ వేస్తారు. ఈ మధ్య ఏమైపోయింది, సో vastu వీడియోలు చూసిన వాళ్ళు చాలామంది ఏం చేస్తున్నారంటే, సార్ గురుగారు అందరు వీడియోలలో చెప్తున్నారని మేము వాడట్లేదండి, ఆ మెట్ల కింద కట్టిన టాయిలెట్ వాడట్లేదు. వాడితే ఏంటి, వాడకపోతే ఏంటి? అక్కడ పాము ఉందంటే పాము ఉంది, పాయిజన్ ఉందంటే పాయిజన్ ఉంది, ఎప్పటికైనా అది అటాకే. నువ్వు వాడినవా వాడకపోవడం అనేది కాదు, ఆ ఏరియా పెరిగి ఉంది. వాడితే తొందర ఎఫెక్ట్, వాడకపోతే లాంగ్ టర్మ్లో ఎఫెక్ట్. ఆ ఏరియా పెరిగి ఉందని గమనించండి. మీరు మీరు ఏం చేస్తూ ఉండాలి అంటే, ఈ నైరుతి మెట్ల కింద టాయిలెట్ ఉన్నా బాత్రూమ్ ఉన్నా తీసేయండి, ఈవెన్ స్టోర్ రూమ్ ఉన్నా తీసేయండి. మీ మెట్లు కాంపౌండ్ టచ్ అయి ఉన్నాయనుకోండి, టచ్ కాకుండా చూసుకోండి. కొంతమంది అంటూ ఉంటారు, సార్ మాకు అన్నీ బాగానే ఉన్నాయండి, మాకేం ప్రాబ్లం లేదు అంటే మీరు ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదు, కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. అనారోగ్యం వచ్చినప్పుడే కదా ఆరోగ్య సూత్రాలు పాటించాలి. అందరు హ్యాపీగా ఉన్నప్పుడు ఇవి మనం ఆరోగ్య సూత్రాలు చెప్పాను అనుకోండి, మీరు కామెంట్ చేస్తూ ఉంటారు, మీకు అవసరం లేదు. అవసరం లేని టాపిక్స్ మీరు వినాల్సిన అవసరం లేదు. ఎవరికైతే అవసరమో వారిని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం అంతకు లేదు. కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు, వాళ్ళు చెప్పచ్చావులే ఇలా నా అలా అని. అనుభవిస్తే తెలుస్తుంది అండి. కడుపు నొప్పి వచ్చిన వాడికి కడుపు నొప్పి తెలుస్తుంది, కాలు ఇరిగిన వాడికి కాలు ప్రాబ్లం ఏందో తెలుస్తుంది, సమస్య వచ్చినప్పుడు తెలుస్తుంది, బాధ్యతలు పెరిగి ముందుకెళ్తున్నప్పుడు సమస్యలు తెలుస్తూ ఉంటాయి. సో కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళ పని కామెంట్ చేస్తూ ఉండడమే. చెడపకరా చెడదేవు.
సో నువ్వు ఎలాగో ఈ దారిలో పోవు, పోయే దారి వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు? సో దీనివల్ల సమస్యలు పెరుగుతున్నాయి. సో ముఖ్యంగా అన్ని సమస్యలకెల్లా అతి ముఖ్యమైన సమస్య నైరుతి సమస్య అండి. మనిషి మరణాన్ని తిరిగి పొందలేం కదా, ఏదైనా డ్యామేజ్ పొందొచ్చు. సో డెత్ను మనం తిరిగి పొందలేం. అందుకే ఏం చెప్తున్నానంటే పేరెంట్స్ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల మధ్య గొడవలు అవుతూ ఉంటాయి. ఎక్కడో అమెరికా ఇన్సిడెంట్ చూస్తూ ఉంటాం, తెలుగు విద్యార్థి మరణం అని. కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు ఏమని, సార్ భలే చెప్పొచ్చారు సార్, ఇవన్నీ మన వాస్తు అంతా మన ఇండియాలోనే కదా, మరి అమెరికాలో ఏ వాస్తు ఫాలో అవుతున్నారండి, భలే చెప్తున్నారు, మరి సక్సెస్ కాలేదా? నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను, గన్ కల్చర్ ఉంది, అక్కడ చంపే వాళ్ళు ఎవరండి? గన్ పట్టుకొని మన వాళ్ళని చంపేస్తున్నారు దుండగులు. వాళ్ళ ఇంట్లో వాస్తు దోషం ఉంది, అందుకే వాళ్ళు చ- చంపేస్తున్నారు, చనిపోతున్నారు, సో జైలుకు పోతున్నారు, వాళ్ళు కూడా చంప చనిపోతున్నారు, జైలుకు పోతున్నారు. టెన్త్ క్లాస్ అబ్బాయి గన్ పెట్టుకొని కాల్ చేస్తున్నాడండి. సో చిన్న పిల్లోడు, ఇక్కడ కల్చర్ ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అంటే సో అక్కడ వాస్తు దోషం ఉంది. అందుకే నేను చెప్తున్నాను, వీళ్ళు వ్యతిరేకిస్తూ ఉంటారు. సో అమెరికా చాలా డెవలప్ కదా, మనది ఇండియా అండి, బా మనమంతా కుటుంబ వ్యవస్థ కలిసి ఉంటాము. సో అక్కడ అలాంటి పరిస్థితి ఉండదు, భార్యాభర్తలు విడిపోయి ఎక్కడో ఎక్కడో ఉంటూ ఉంటారు. మనకు ఆ కల్చర్ ఉందా? మన సాంప్రదాయం ఉంది కాబట్టి వాస్తు అనేది పుట్టుకొచ్చింది. ఋషులు మహర్షులు వాస్తును బయటి ప్రపంచాన్ని తెలియజేశారు. మన కుటుంబ వ్యవస్థ, మన సాంప్రదాయాలకు నిలువుటద్దం మన ఇండియా. అందుకని చెప్పేసి నైరుతి మీద దృష్టి పెట్టినప్పుడు మీకు ప్రాబ్లం రాదండి. సో నైరుతి డిస్టర్బ్ కాకుండా ఉంటే సమస్యల నుంచి బయటపడతాం. అంటే భార్య పిల్లలు కూడా, తల్లిదండ్రులు కూడా పిల్లల్ని చంపాలని అనుకోరండి, కానీ వాళ్ళ మైండ్లో ఇంటికి కావాల్సింది శవాలు, మళ్ళీ సంచలనము. వారు చనిపోవడం కాకుండా పిల్లల్ని కూడా చంపేస్తున్నారు. సో అయితే ఏమని చెప్తాను అంటే, ఒకవేళ దోషం ఉంది సార్, నైరుతిలో దోషం ఉంది, మాకు తెలియదు అంటే ఒక సింపుల్ రెమెడీ చెప్తానండి. నా వీడియోలలో కూడా రెమెడీ చెప్తూ ఉంటాను. ఏమని రెమెడీ చెప్తాను అంటే, ఇప్పుడు చూడండి, ఇంట్లో చనిపోయారనుకోండి, ఆత్మహత్య జరిగిపోతే ఊరంతా కూడా వాడంతా కూడా తండోపతండాలుగా వచ్చి చూస్తూ ఉంటారు కదా. అదే ఆ ఇల్లు పిలుచుకుంది, ఆ ఇల్లు జనాలను పిలిచి చూసేలా చేసింది. సో మీకు ఒక టెక్నిక్ ఉంది, మీరు ఏం చేయండి అంటే ఏదో పండగకో ట్వంటీ ఫస్ట్ డేకో బర్త్ దేనికో ఒకసారి ఒక వంద మందిని పిలిచి భోజనాలు పెట్టండి. Simple technique. మీ ఇంట్లో నైరుతి దోషం ఉందో లేదో మీకు తెలియదు. సో అప్పుడు ఏం చేయండి, భోజనాలు పెట్టండి అండి. ఒక బర్త్డేని గ్రాండ్గా చేయండి. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, బర్త్డే అయినా మ్యారేజ్ డే అయినా ఫంక్షన్ హాల్లో చేస్తున్నాం. ఫంక్షన్ హాల్లో ఏ దోషాలు ఉండట్లేదు. ఏ దోషం ఉన్నా కూడా మీరు చేసే ఫంక్షన్ వల్ల ఆ దోషాలన్నీ కొట్టుకుపోయేసి అది సక్సెస్ అవుతుంది. మీరేం చేస్తున్నారు, ఇంట్లో ఇలాంటి తంతు జరగట్లేదు కదా, జనాలు ఇంటికి రావట్లేదు కదా, ఇంట్లో భోజనాలే లేవు కదా. సో అప్పుడు ఏమవుతుంది, ఇలాంటి ఇన్సిడెంట్ జరిపి అందరినీ గుమిగూడేలా చేస్తుంది. అదే మీరు కనుక ఏదైనా ఫంక్షన్ పెట్టేసి టెన్ మెంబర్స్ కన్నా వంద మందిని పిలిచి చేశారనుకోండి, ఇలాంటి బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరగవు గాక జరగవు. అదే పూర్వకాలంలో ఎందుకు ఇంతగా జరగలేదు అంటే, ఏ ఫంక్షన్ అయినా ఎక్కడ జరిగేదంటే మన ఇంట్లోనే జరిగేది. టెంట్ ఎక్కడ వేసేవారు, ఇంట్లోనే వేసేవారు. జనాలు ఎక్కడ తినేవారు, ఇంట్లోనే తినేవారు కదా. సో అప్పుడు వంద మంది వచ్చిపోయారు కాబట్టి హ్యాపీగా ఉండేది. సో ఇప్పుడు ఇవన్నీ ఫంక్షన్స్ ఫంక్షన్ హాల్ షిఫ్ట్ అయిపోయాయి. అందుకే ఇన్సిడెంట్స్ ఎక్కువగా సిటీలోనే ఎందుకు జరుగుతున్నాయి. సో ఇంట్లో ఫంక్షన్ ఉండదు, జనాలు ఇంటికి వచ్చే పరిస్థితి లేదు. సో అదే చెప్తున్నానండి, మీకు బెస్ట్ రెమెడీ. సార్ మా ఇంట్లో నైరుతి దోషం ఉందో లేదో మాకు తెలియదు, కానీ మేము ఓవర్కమ్ కావాలంటే ఏం చేయాలి? సో మీరు కనీసము ఒక సిక్స్ మంత్స్కి ఒకసారైనా వన్ ఇయర్కి ఒకసారైనా ఒక ఫంక్షన్ పెట్టుకోండి. కొంతమందిని ఇంటికి మీ ఇంటికి మీరే పిలవండి. ఇంట్లో పిలిచి మాత్రమే భోజనాలు పెట్టండి. వంద మందికి పెట్టలేము సార్, ఓ టెన్ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ పెట్టండి. ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి చేయండి ఆ విధంగా. అప్పుడు ఏమవుతుంది, జనాలు వచ్చి గుమిగూడేసరికి నైరుతి సాటిస్ఫై అవుతుంది, నైరుతి దోషం పోతుంది. అందుకే కదండి ఎవరైనా చనిపోతే మళ్ళీ రిపీట్ కాకూడదు అనే ఉద్దేశంతో సంవత్సరీకాలు పెట్టారు. ఒక వ్యక్తి చనిపోయాడండి, సంవత్సరం తర్వాత సంవత్సరీకం పెడుతూ ఉంటారు కదా, కారణం ఏంటి? మళ్ళీ అలాంటి బ్యాడ్ ఇన్సిడెంట్ జరగద్దని. ఇప్పుడు సిటీలో ఈ సంవత్సరీకాలు ఎక్కడ ఉన్నాయండి? So tenth day eleventh day one మంత్కి ఒకసారి చేసేది ఒకేసారి తంతు ముగిస్తున్నారు. సో వాళ్ళ ఇంట్లో బాంబు పేలుతుంది. కారణం ఏంటి? వీళ్ళు ఈ తంతును చేయట్లేదు కదా. సో ఎప్పుడైతే మనం సంవత్సరం సంవత్సరం రిపీట్గా చేస్తూ ఉంటామో అప్పుడు ఈ బ్యాడ్ ఇన్సిడెంట్ జరగవు, జనాలు వస్తూ ఉంటారు కదా. అందుకే మన సాంప్రదాయపరంగా ఈ తంతు పెట్టారని, కానీ దాన్ని ఎస్కేప్ చేసాం. చేస్తే ఏమైపోయినాయి, ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగేసి జనాలు మన ఇంటికి వచ్చి గుమిగూడేలా చేస్తుంది, వంద మంది ఇంటికి వచ్చేలా చేస్తుంది నైరుతి దోషం. దానికి అవకాశం ఇవ్వకుండా మీరే వంద మంది ఇంటికి వచ్చేలాగా మీరే పిలుచుకున్నారనుకోండి, అప్పుడు నైరుతి దోషం పోతుంది. అందుకే చెప్తున్నాను మిత్రులారా, మీ ఇంట్లో కనీసము భోజనాలు పెట్టండి. కొన్ని సందర్భాలు చెప్తానండి, భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉంటాయి. అంతే ఏం చేస్తుంది, భార్య తన తరపు వాళ్ళని పిలుస్తుంది, భర్త కూడా తన తరపు వాళ్ళని పిలుస్తాడు. సో ఇద్దరు పిలుచుకుంటారు కదా, పిలిచి కూర్చుంటారు, మాట్లాడుకుంటే సమస్య సద్దుమరుగుతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? పది మంది వచ్చారు కదా, పది మంది భోజనాలు చేశారు కదా, సమస్య సాల్వ్ అయిపోయింది. Very simple. So అదేదో మీరు మీ నైరుతి దోషం ఇంట్లో ఉందో లేదో మీకు తెలియనప్పుడు ఈ దోషాన్ని తెలుసుకో మనం తగ్గించుకోవాలంటే సింపుల్ చిట్కా చెప్తూ ఉంటాను. ఈ టాపిక్ అంతా నా అన్ని వీడియోలలో చెప్తూ ఉంటానండి. ఇది నాకు ఒక తంతుగా మారింది, ఎందుకంటే ముఖ్యమైన టాపిక్ నైరుతి అంటేనే ముఖ్యమైన టాపిక్. మీరు ఈ ప్రా ఇది ఈ ప్రాసెస్ ఫాలో అయ్యారనుకోండి, ఈ దోషం నుండి మీరు బయటపడుతూ ఉంటారండి.
చాలా చక్కగా వివరించారు సార్. ప్రస్తుతం ఈ ఇన్సిడెంట్స్ దేనివల్ల అయితే అవుతున్నాయో ఫస్ట్ దాన్ని సరి చేసుకోవడం అనేది ముఖ్యం. మీరు కూడా చాలా పర్ఫెక్ట్గా చెప్పారు. Thank you so much.
Okay.